కొత్తగా చూసేవాళ్ళు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మేకపోతు ఎట్లా చెప్తివి మేకపోతులా జత?
ఒకటే జత
ఒకటి చెప్పు.
ఒకటి పద్దెనిమిది
పద్దెనిమిది వేలు ఒకటి, పద్దెనిమిది వేలు మేకపోతులు.
బొడుగులు
బొడుగులు ఎట్లా చెప్తున్నా జత బొడుగులు?
జత పన్నెండు ఐదు చెప్పినాను.
పన్నెండు ఐదు వేలు ఐదు వందలు, పన్నెండు వేల ఐదు
పది కేజీలతో ఉంటాయి.
ఇరవై ఆరు వేలు మేకపోతులు జత. మేకపోతులు ఎట్లా చెప్పినారు?
ఇదొకటి పదిహేడున్నర అయిపోయినాడు. ఇదొకటి పదిహేడున్నర.
పదిహేడున్నర. ఇదే ఒక్కోటి పదిహేడున్నర. ఇవేనా?
ఏమన్నా మేకపోతులా చెప్తాను, నేను చెప్తారా?
ఎట్లా చెప్ತೀరే? ఎట్లా ఎట్లా చెప్తే చెప్పు జత.
ఈ పన్నెండున్నర చెప్పిన.
పన్నెండున్నర చెప్పినావా? అన్నీ మేకపోతులేనా?
అన్ని మేకపోతులు ఏం లేవు, ఇరవై మేకపోతులు ఏడు మరకలు ఉన్నాయి.
ఇరవై మరకలు కూడా ఉన్నాయి. ఎంత కడిగిరే
నా వాళ్ళు పది పదిన్నరకు అడుగుతున్నారు.
నువ్వు లాస్ట్?
లాస్ట్ నేను పన్నెండు వేల ఐదు మున్నూరు చెప్పిన.
పన్నెండు వేల మున్నూరుకి అయితే ఇస్తావు.
ఇస్తా.
ఓ పొద్దులో
అప్పుడు చెప్పిన ప్రసాదం ప్రసాద్ కన్ను పడి ప్రసాద్ అప్పుడు చెప్పాలి.
ఎవరివే చెప్పినావరా? చెప్తి కదా. ఓకే ఓకే. ఎంత చెప్తారు జత?
పద్నాలుగు వేలు చెప్తాను.
నాలుగు వేలు. మేకపోతులేనా మరకలా?
మేకపోతులే.
మేకపోతులన్నీ పద్నాలుగు వేలు జత. చెప్తివి రెండు కలిపి మరకలు మే పోతులు
పదహైదున్నర చెప్పినా జత.
పదహైదున్నర రెండు కలిపి.
రెండు కలిపి.
నా మేకపోతులు జత ఎంత చెప్తివా?
ఇరవై ఆరు చెప్పినా
ఇరవై ఆరు చెప్పినావా? అన్ని మేకపోతులే.
అన్ని మేము.
బాగు. ఇరవై ఆరు వేలు అండి జత మేకపోతులు. ఎలా చెప్పినారు జత మేకలు?
నా ఇవి ఇరవై నాలుగున్నరతో చెప్పినాను.
ఇరవై నాలుగున్నర జత, పెద్ద సైజు మేకలు. పోతులు రెండు కలిపి ఎంత?
పద పదహైదున్నరతో.
పదహైదున్నర. చూడండి, ఒకటి లాటు సైజు అంతా ఒకటే ఉంది. మే మేకపోతులు అన్నీ
మేకపోతులు మరకలు ఉన్నాయినా.
మలకలు రెండు కలిపి ఎట్లా చెప్తివే జత?
జత పదహారు వేలతో చెప్పినాను.
పదహారు చెప్పినారు. పదహారు వేలు అండి మరకలు మేకపోతులు రెండు కలిపి. జత మేకపోతులు
జీతం ముప్పై రెండు వేలు చెప్పాను.
ముప్పై రెండు చెప్పినావు. జత ముప్పై రెండు వేలు చూడండి.
ఇది ఇరవై ఐదు వేలు చెప్తే.
ఇరవై ఐదు వేలు ఒకటే, ఇరవై ఐదు వేలు మేకపోతు ఒకటే, పెద్ద సైజు.
తిన్నా మరకల మరకల అన్ని మరకలే.
చెప్తున్నా. మరకలు, అన్ని మరకలు.
ఇరవై పదహైదు వేలు చెప్పినావు జత.
పదహైదు వేలు చెప్తాడు.
అన్ని మరకలే.
అన్ని మరకలే.
ఎట్లా చెప్తే జత? మేకలే కదా అన్నీ.
అన్ని మేకలే.
ఎట్లా చెప్తివి?
ఇరవై వేలతో చెప్పిన జత.
ఇరవై వేలు చెప్పినావా? ఇరవై వేలు పెద్ద సైజు మేకలు జత. ఎట్లా చెప్తారు నా జత?
ముప్పై ఆరు వేలు చెప్పిన.
ముప్పై ఆరు వేలా?
పిల్లలేదు కాళ్ళ కింద.
కాళ్ళ కాళ్ళ కింద పిల్లలు వేసి అన్నీ మేకలే.
అన్ని మేకలే.
మేకలు పెద్ద సైజులే మేకలు, పెద్ద సైజు.
పెద్ద సైజు మేకలు. ముప్పై ఆరు వేలు వాళ్ళు ఇరవై ఎనిమిది వేలు కట్ట అడుగుతారు.
పిల్లలు ఉంటే ఆడ అయ్యొచ్చు.
పిల్లలు వేసుకొని అడుగుతారు ఇరవై ఎనిమిదికి అడుగుతారు.
ఇరవై ఎనిమిది అడుగుతున్నారు. ఓకే. నా ఎట్లా చెప్తే జత?
ఈ మనే కావాలైనా
ఆయన చెప్పలేదు లేదా? అదే జత ఎట్లా చెప్ತೀరా? ఇరవై వేలా? ఇరవై వేలు జత మేకలు.
మేము సెల్లులో
మేకపోతులా? అన్నీ మేకపోతులా? ఎంత చెప్తావు?
పదివేలు జత.
తక్కువ చెప్పినావా? తక్కువే చెప్తున్నావా?
నీకు చెప్పాలి
అట్లా అట్లా కరెక్ట్ చెప్పు.
కరెక్టా?
కరెక్ట్ నువ్వు అమ్మే రేటు చెప్పు.
పదహారు వేలు చదువుతాడు, పద పద్నాలుగున్నరతో అడుగుతాను.
పదహారు చెప్పినావు.
పద్నాలుగున్నరతో అడుగుతాను.
నీ లాస్ట్ రేటు
లాస్ట్ రేట్ నేను పదహారు వేలు చెప్పి పదహైదు వేలు ఇన్నూరు అడిగినారు.
పదహైదు వేలు ఇన్నూరుకి అయితే ఇచ్చేస్తావు. ఎవరు ఇవా?
ఇదో ఇవి మాయ సార్ కొన్నాం.
కొంటివా? ఎట్లా కొంటివే? నా వాళ్ళు ఎంత చెప్పిరు, నువ్వు ఎంత కొన్నావు?
వాళ్ళు ఇరవై మూడు వేలు చెప్పిండ్రు, ఇరవై ఒక వెయ్యి కొన్నాం. ఇరవై వేలలో ఇరవై నాలుగు మేకలు,
మేకలు పోతులు రెండు కలిపా? మరకలు
ఇరవై నాలుగు మేకలు, ఇరవై పిల్లలు.
ఇరవై పిల్లలు. ఇరవై ఒకటి కొన్నావు, ఇరవై మూడు చెప్పినారు.
ఇరవై ఒకటి కొన్నాం. ఇరవై మూడు చెప్పినారు.
అట్లా అట్లా అంతే. ఎట్లా చెప్ತೀరి జత? ఎట్లా చెప్ತೀరా? ఇది ఎవరిది? ఎట్లా చెప్తివే జత?
ఇయ్యా పదహారున్నర చెప్పినాలే.
పదహారున్నర చెప్పినావు. कैसा बोली मैडम जोड़ा जोड़ा कैसा बोले? हाँ, साढ़े सत्रह।
సాढ़े सत्रह. हाँ
పూర చేయలేజా?
हाँ पूरे चले.
అన్నీ మేకపోతులే. పదిహేడున్నర చెప్పినాడు అన్నా. ఎట్లా చెప్తే జత? పద్దెనిమిది చెప్పినావా? పద్దెనిమిది వేలు జత.
ఎట్లా చెప్తివి జత? పదహారున్నర. మేకపోతులేనా? ఎట్లా చెప్తున్నా జత? నా ఎట్లా చెప్తున్నా?
ఇవా పదహైదు వేలు చెప్పిన జత.
జత పదహైదు వేలు. మేకలు పిల్లలు కాళ్ళ కిందికే, కాళ్ళ కిందికి.
పిల్లలు ఆరు పిల్లలు కాళ్ళ కింద.
ఎట్లా చెప్పినారు జత? ఎట్లా చెప్తుంది?
పద్దెనిమిది వేలు చెప్పినాను.
పద్దెనిమిది వేలు చెప్పిన మేకలు పద్దెనిమిది వేలు జత. ఎట్లా చెప్తారు జత? ఎట్లా చెప్తావా? పదమూడు వేలు చెప్పినావా జత?
ఒకటి
పన్నెండుకైతే ఇచ్చేస్తున్నావా? ఇచ్చేస్తావా?
ఇచ్చేస్తాడు ఇచ్చేస్తాడు.
ఇచ్చే ఇచ్చేస్తాడు పన్నెండు. రేట్ ఏం తక్కువే ఉందిలే, రీజనబుల్గానే అడిగి చెప్పిన. ఎంత చెప్పినావు జత?
పదహైదు వేలు చెప్తాడు.
పదహైదు వేలు అంటారు జ జత మేకలు.
మేకలు జత.
పిల్లలు ఉన్నాయా?
పిల్లల పిల్లలు
అంటే అది సపరేటా లేకుంటే దీనికి దీని కిందకి వస్తాయి?
అవి దిల్లకే.
ఎంత లాస్ట్ రేటు
పద్నాలుగు వేలకి వచ్చి ఇచ్చేస్తాం.
ఇచ్చేద్దామని అనుకున్నాం. ఓకే. ఎట్లా చెప్తుంది జత? జత ఇరవై నాలుగు వేలు మేకలు జత.
ఇరవై నాలుగు వేలు చెప్పినాను.
పిల్లలు లేదు కదా, కాళ్ళ కిందకి ఇచ్చేస్తారు అవే కదా పిల్లలన్నీ.
పది పదిహేడులో కాళ్ళ కింద
అన్నీ కొట్టా లేకుంటే పిల్లలు ఎట్లా ఇస్తావు? రెండు మూడు కొంటే ఎట్లా ఇస్తావు? ఇరు కదా. మంచిది. ఎట్లా చెప్తుంది జత మేకలు?
ఇరవై వేలతో చెప్పిన పిల్లల కాళ్ళకి.
పిల్లలన్నీ కాళ్ళ కిందకి వస్తున్నాయి. ఇరవై వేలు చూడండి రైతు రేటు. పిల్లలు కాళ్ళ కిందకి వస్తాయి.
పదహైదు వేలతో చెప్పినాను.
పదిహేడు వేలు. మేకపోతులా మేకలా?
మేకలే.
మేకలే.
పిల్లలు రెండు పిల్లలు కాళ్ళ కింద వేసి
రెండు పిల్లలు కాళ్ళ కిందకి వస్తాయి. ఎట్లా చెప్తుంది మేక మేకపోతులు జత ఎట్లా చెప్తివి?
పద్నాలుగున్నర చెప్పిన.
పద్నాలుగున్నర. అన్ని మేకపోతులే, అన్ని పద్నాలుగున్నర చూడండి మేకపోతులు.
అన్ని మేకపోతులు.
మేకపోతులు చెప్తున్నావు కదా, సరేనా?
చెప్తే కదనా?
నీవేనా?
అనుకోని ఉంది, అయిపోతుంది.
నీవేనా ఇవి? ఇవి ఇవి నువ్వేనా? ఎట్లా చెప్తివి జత?
ఆనుకోని ఉంది, దగ్గర దగ్గరగా ఉంది అంతే.
ఒకటే జతనా? నీవా కదా ఆయనవా?
చెప్పండి అన్నీ.
ఎట్లా ఎట్లా చెప్తున్నా అవి మూడు? ఆ మూడు ఎట్లా చెప్పినావు?
ఆ మూడా ఆ మూడు యాభై వేలు తెంగుతా నేనైతే సెల్లు తెంగుకుంటా, అన్ని తీసుకుంటా.
యాభై వేలు చెప్పినావా? ఇవా ఇవా ఇవి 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 ఎట్లా చెప్తివా?
యాభై వేలు ఇగ్గుంటే ఇయ్యా ఇవి వచ్చి లక్ష యాభై వేలు అన్ని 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 అన్నీ అన్ని
అన్నీ ఎన్ని ఉన్నాయి ఇవి? అవి ఎన్ని కలిపా? అన్నీ లక్ష యాభై వేలు అంటారు చూడండి.
అన్ని కాదు, ఆ మూడులే ఇయ్యే మనవి.
ఇవే ఇవే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పది లక్ష ఆరు వేల
లక్ష యాభై వేలు
లక్ష యాభై వేలు రైతు రేటు. అన్నీ అన్నీ భారీ ఉంటాయి అంతే కదా.
పదేనా ఏడుండేది?
ఐదు పది పదకొండు పన్నెండు పన్నెండా మేకపోతు భారీ ఇరవై ఒకటా? భారీ మేకపోతు ఇరవై ఒక్క వెయ్యి చూడండి.
ఇవి రెండు భారీగా ఉన్నాయి.
రెండు ముప్పై ఐదున్నర చెప్పినాను.
రెండు ముప్పై ఐదున్నర. మేకపోతులు, భారీ మేకపోతులు. ఇరవై ఐదు, ఇరవై ఐదు వేలు రెండు.